Hi, welcome back to Doondi Facts for You channel. ఇది మన ఛానల్ అనేది క్యూటీ ఆల్ ఇన్ వన్ నుండి డూండి ఫ్యాక్ట్స్ ఫర్ యూగా అప్డేట్ చేయడం జరిగింది, గమనించగలరు. ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే భారతదేశంలోని జంతువులను ప్రత్యేకంగా పూజించే ఆలయాలు కొన్ని ఉన్నాయి. ఆ ఆలయాలు ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. భారతదేశం విభిన్న సంస్కృతులకు సమ్మేళనం. ఇక్కడ ప్రతి చోట నిత్యం అనేక విభిన్న విశ్వాసాలు పలకరిస్తూ ఉంటాయి. వారి వారి విశ్వాసాలకు అనుగుణంగా దేవాలయాల్లో పూజలు నిర్వహిస్తారు. అలా మీరు అనేక రకాల దేవాలయాల గురించి విని ఉంటారు లేదా సందర్శించి ఉంటారు. అయితే జంతువులను పూజించే దేవాలయాల గురించి మీరు విన్నారా? అంతేకాదు, ఈ దేవాలయాల్లోని ప్రజలు జంతువులను ఎంతో భక్తితో చూస్తారు. ఆ యొక్క విషయాలు అనేది ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది కూడా యాక్టివేట్ చేసుకోగలరు. అలాగే ఇక్కడికి వచ్చే భక్తులకు ఆ జంతువులు కూడా ఎంతో గౌరవంతో చూస్తాయి. అలా భారతదేశంలో జంతువులను పూజించే దేవాలయాలు చాలానే ఉన్నాయి. సాధారణంగా హిందూ మతంలో వివిధ దేవుళ్ళ వాహనాలు చాలా ఉన్నాయి. అవి చాలా వరకు జంతువులు. ఈ కారణంగా కూడా దేవాలయాల్లో జంతువులను పూజిస్తారని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. అలా మన దేశంలో జంతువులను పూజించే కొన్ని దేవాలయాల గురించి ఈరోజు వీడియోలో చూద్దాం. మొదటగా కుక్కలకు ఓ ఆలయం ఉంది. ఈ కుక్కల ఆలయం కర్ణాటకలోని రామనగర జిల్లా చెన్నాపట్నంలో ఉంది. ఈ ఆలయాన్ని ఒక వ్యాపారవేత్త నిర్మించారు. అదే వ్యాపారవేత్త గ్రామంలోని ప్రధాన దేవత కెంపమ్మకు అంకితం చేసిన కెంపమ్మ ఆలయాన్ని కూడా నిర్మించాడు. స్థానికుల కథ ప్రకారం తన ఆలయాన్ని చెడు నుండి రక్షించడానికి చాలా కాలం క్రితం గ్రామం నుండి అదృశ్యమైన రెండు కుక్కలను కనుగొనమని కెంపమ్మ దేవి గ్రామస్తులకు సూచించారట. అలా సూచించినప్పుడు గ్రామస్తులు ఆ కుక్కలు దొరకకపోవడంతో గుడి కట్టి అందులో రెండు కుక్కల విగ్రహాలను ఉంచారు. నేడు గ్రామస్తులు ఆ కుక్క విగ్రహాలను పూజిస్తున్నారు. మరొక ప్రచారం కూడా ఉంది. మనుషుల పట్ల కుక్కల విధేయతను, గౌరవ గౌరవాన్ని ఈ కుక్కల ఆలయం నిర్మించబడింది అని చెబుతారు. అలాగే నెక్స్ట్గా మనం బేర్ టెంపుల్, ఇది ఛత్తీస్గఢ్లో ఉంది. చండీమాత ఆలయం ఛత్తీస్గఢ్లో ఉంది. ఈ దేవాలయం అనేక విధానాలుగా విశిష్టమైనదిగా చెబుతారు. ఛత్తీస్గఢ్లోని మహాసముద్లో ఉన్న ఈ ఆలయంలోకి కొన్ని ఎలుగుబంట్లు హారతి సమయంలో ప్రవేశిస్తాయి. అలా వచ్చి పూజారి నుండి ప్రసాదం తిని తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేసి వెళ్ళిపోతాయి. అంతేకాదు, భక్తులు ఇక్కడ ఎలుబ ఎలుగుబంట్లకు ఆహారం ప్రసాదంగా కూడా ఇస్తారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇవి ఎప్పుడూ ఆలయానికి వచ్చే భక్తులను భయపెట్టడం కానీ హాని చేయడం కానీ చేయలేదట. ఎలుగుబంట్లు ఉండడం వల్ల చండీమాత ఆలయం ఎలుగుబంటి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. నెక్స్ట్గా మనం మంకీ టెంపుల్ గురించి తెలుసుకుందాం. గల్తాజీ అనేది రాజస్థాన్లోని జైపూర్ కొండల్లో ఉన్న దేవాలయం. యాత్రికులు పవిత్ర జలంతో స్నానం చేయడానికి ఇక్కడికి వస్తారు. ఈ సముదాయంలో రామ్ గోపాల్జీ అనే ఆలయం ఉంది. ఇక్కడ లంగూర్ కోతులు ఎక్కువగా గుంపులుగా నివసిస్తాయి. పెద్ద సంఖ్యలో కోతులు ఉండడం వల్ల దీనికి కోతుల ఆలయం అని ముద్దుగా పేరు పెట్టారు. కోతులు హనుమంతుని ప్రతినిధి అని నమ్ముతారు. కాబట్టి ప్రజలు వాటిని ఆలయంలో చాలా భక్తితో చూస్తారు. నెక్స్ట్గా మనం మన్నరసాల నాగరాజ ఆలయం, కేరళలోని హరిపాడ్లో మున్నర్పాల నాగరాజ ఆలయం ఉంది. ఇది చాలా పురాతనమైన దేవాలయం మరియు నాగరాజు దేవుకు అంకితం చేయబడింది. ఈ ఆలయం అంతర్జాతీయంగా చాలా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో అందమైన రాతి పాము శిల్పాలు అద్భుతమైన శైలిలో చెక్కారు. మన్నరసాల ఆలయంతో మార్గాలు మరియు చెట్ల మధ్య లక్ష కంటే ఎక్కువ పాముల చిత్రాలు ఉన్నాయి. ఈ ఆలయానికి సుదూర ప్రాంతాల నుండి భక్తులు వచ్చినప్పటికీ సంతానం కోసం దంపతులు ఇక్కడ ప్రత్యేకంగా పూజలు చేస్తారు. వారు తమ బిడ్డ పుట్టినప్పుడు కృతజ్ఞతాపూర్వకంగా వేడుకలు నిర్వహించడానికి కూడా ఇక్కడికి వస్తారు. అంతేకాదు, పాము చిత్రాలను ఇక్కడ ప్రసాదంగా అందిస్తారు. చూసారు కదా జంతువులకు సంబంధించిన టెంపుల్స్ గురించి. అలాగే మీకు ఇంకేదైనా విషయాలు తెలుసుకోవాలి అనుకున్నట్లయితే నాకు కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్లో చెప్పగలరు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you thank you for watching Doondi Facts for You channel. Bye bye.